నుండి హైదరాబాద్కు రావడం జరిగింది. ఈ సందర్భంగా కొత్తపేట కాలనీలోని శ్రీమతి శ్రీ శ్రీరంభట్ల రమేష్ గారి మిస్సెస్ తోటి మనం ఈరోజు ప్రత్యేకంగా కార్యక్రమం చేయడం జరుగుతున్నది. వారిని సంగీతంలో అద్భుతంగా వీణను వాయిస్తూ ఆలరింపజేస్తున్నటువంటి సందర్భంలో కూడా వారిని కలుసుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి వసుధ గారు.
నమస్తే అండి.
ఎలా ఉన్నారు?
బాగున్నాము.
మరి సంగీతంలో మీరు ధీటాన్ని తెలిసింది. మన మంతిని వాళ్ళు ఎక్కడ ఉన్నా కానీ అద్భుతంగా ఏదో ఒక కళ లోపల ఉత్సాహంగా అందరికీ చూపించేటువంటి విధి విధానం మన మంతినికి పెట్టింది పేరు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు మీ యొక్క సంగీతాన్ని మన మంతిని వాళ్ళందరికీ కూడా వాయించి వాళ్ళందరి యొక్క మన్ననలు పొందవలసిందిగా కోరుతున్నాం.
Okay.
Right.
Thank you. మొట్టమొదటిగా శ్రీ గణనాథం భజరే, మలహరి రాగము, చతురస్ర జాతం, రూపక తాళం గీతం ఇది. రెండో గీతం వరవీణ మృదుపాణి, మోహన్ రాగము, ఆది రూపక తాళం.
ఎస్.
మూడోది కేరే నీరను కెరుక జాలి, మలహరి రాగం, త్రిపుర జాతి తాళం, త్రిపుట తాళం.
ఓకే.
ಕೆರೆಯ ನೀರನು ಕೆರುಕ ಜಾಲಿ ಕರವ ಪಡೆದವನು. ಹರಿ ಸಮರ್ಪಣ ಮಾಡಿ ಶ್ರೀ ಪುರಂದರ ವಿಠಲರಾಯ ಚರಣ ಕಮಲವ ನೋಡಿ ಹರಿಯ ಕರುಣಲಾದ ಭಾಗ್ಯ ಹರಿ ಸಮರ್ಪಣ ಮಾಡಿ.